రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా కాకినాడ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలిపి గెలిపించేందుకు కృషి చేయడం జరుగుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి చలమలశెట్టి సునీల్ అన్నారు.
కాకినాడ పార్లమెంటు ఇన్ఛార్జిగా నియమితులైన ఆయన జిల్లాకు తొలిసారిగా విచ్చేశారు. మధురపూడి విమానాశ్రయం నుండి పదహారవ నవంబర్ జాతీయ రహదారి మీదుగా జగ్గంపేట నియోజకవర్గానికి ఆయన చేరుకున్నారు. నియోజకవర్గంలోని మురారి, గండేపల్లి, జగ్గంపేటలో ఆయనకు వైసీపీ శ్రేణులు అపూర్వ స్వాగతం పలికారు. జగ్గంపేట శ్రీ చైతన్య స్కూల్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒమ్మి రఘురాం, అత్తలూరి సాయిబాబాతో పాటు నియోజకవర్గంలోని అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు ఆయనకు పూలమాలలు, శాలువాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ, కాకినాడ పార్లమెంటుకు గతంలో నేను పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి పోటీ చేయమని చెప్పడం జరిగిందన్నారు. ఈ పార్లమెంటు పరిధిలోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అభిమానమే నన్ను మరోసారి పోటీ చేయిస్తుందన్నారు. సీఎం జగన్ why not నూట డెబ్బై ఐదు లక్ష్యంగా పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీలను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముత్యాల శ్రీనివాస్, పాము సూరిబాబుతో పాటు నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, సునీల్ గారి నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
సమాధానం చెప్తారు. రాబోయే ఎలక్షన్లో ఓట్లేసి ఇక్కడ ఎవరు ఈ విధంగా పార్టీతో తప్పకుండా వైఎస్ కాంగ్రెస్ పార్టీ విజయం చెప్పి అందరికీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమితులైన తర్వాత ఈ నవమి పంచ మంచి రోజని క్యాంపెయిన్ మొదలెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ఈ నియోజకవర్గంలో అడుగు పెడతాం. ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున వారు పలికిన ఘన స్వాగతం అయితే కానీ, మా అందరి ముందు కూడా ముఖ్యమైన లక్ష్యం ఉంది. రేపు ఏప్రిల్ రెండు ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరగబోయే ఈ రాష్ట్ర ఎన్నికలకు అలాగే పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఏడుగురు అసెంబ్లీ కోఆర్డినేటర్స్తో, ముఖ్యంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అయితే కానీ, కొత్తగా ఇన్ఛార్జీలుగా వచ్చిన కాబోయే పోటీ చేయబోయే ఎమ్మెల్యే సభ్యులు అయితే కానీ అందరినీ కూడా కలుపుకొని కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు కాన్స్టిట్యువెన్సీలు, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా భారీ మెజార్టీతో విజయం సాధించే దిశగా ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా పాత తరం వారైతే కానీ కొత్త తరం వారైతే కానీ అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ గారి నినాదం ప్రకారం why not one seventy five దాంట్లో భాగంగా ఈ ఏడు నియోజకవర్గాలను కూడా భారీ మెజార్టీతో గెలుపు సాధించే విధంగా కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాం.
సునీల్ గారి.